మర్రిపాలెం మహారాణి వీధిలో జై భీమ్ జై రామ్ సంక్షేమ సంఘం అధ్యక్షులు గంట్యాడ చిన అప్పలరాజు, ప్రధాన కార్యదర్శి వైవివిడి ఎన్ ప్రసాద్ ఆధ్వర్యంలో రాష్ట్ర తెలుగుదేశం పార్టీ అధికార ప్రతినిధి, రాష్ట్ర మాదిగ ఎస్సీ కార్పొరేషన్ చైర్పర్సన్, మాజీ ఎమ్మెల్యే డాక్టర్ ఉండవల్లి శ్రీదేవికు అభినందన సభ ఘనంగా నిర్వహించారు. ఆమెకు పూలమాలతో ఘనంగా సత్కరించారు. ముందుగా కోదండ రామాలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ అంబేద్కర్, బాబు జగజ్జీవన్ రావ్ ఆశయాలకు తాను ఎప్పుడూ కట్టుబడి ఉంటానని, ప్రతి ఒక్కరూ ఆయన ఆశయాలకు అనుగుణంగా కృషి చేయాలని అన్నారు. ఎస్సీలకు సంక్షేమ పథకాలు అందించడంలో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు కృషి ఎనలేనిదని కొనియాడారు. సంక్షేమంతో పాటు అభివృద్ధికి పెద్దపీట వేసిన ఘనత ఆయనకే చెందుతుందన్నారు. వైసీపీ ప్రభుత్వంలో ఎస్సీలు అణిచివేతకు గురయ్యారని వాపోయారు. జగన్ ఎస్సీలను అనేక రకాలుగా వేధింపులకు గురి చేశారని, అందుకే ప్రజలు కూటమి ప్రభుత్వానికి పట్టం కట్టారని అన్నారు. ఎస్సీల మనుగడకు తాను నిరంతరం కృషి చేస్తానని హామీ ఇచ్చారు. ఈ కార్యక్రమంలో టీడీపీ నాయకులు, ఎస్సీ కార్పొరేషన్ డైరెక్టర్ ఈతలపాక సుజాత, మాజీ కార్పొరేటర్ కొప్పల వెంకట్రావు, దళిత నాయకులు, జై భీం జైరాం సంక్షేమ సంఘం సభ్యులు, గ్రామ ప్రజలు తదితరులు పాల్గొన్నారు.
మీరు ఇచ్చిన ఘన స్వాగతం చూస్తుంటే నాకేమనిపిస్తుంది అంటే మా పుట్టిల్లు ఇదే అనిపిస్తుంది. అంత బాగా welcome చేశారు. నేనెవరో మీరెవరో నాకు తెలీదు, కానీ మనందరము ఇక్కడ కలిసి ఈరోజు జై భీమ్ జై రామ్ సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో ఇంత గొప్ప కార్యక్రమం చేసుకుంటున్నామంటే మనందరిది ఒకటే రక్తం, అదే మాదే రక్తం. నేను చిన్నప్పుడు చాలా కష్టాలు పడ్డాను. అంటే చాలా గుడ్డి దీపాలు, మన పల్లెలంటే సరిగ్గా చదువుకోలేం. నేను ఎప్పుడు అనుకునేదాన్ని డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ లాగా అబ్రాడ్ వెళ్ళాలి, మంచి డిగ్రీలు పొందాలి, అప్పుడే చదివే మన పక్కన అందరినీ కూర్చోబెడుతుంది అని గట్టిగా నమ్మాను. అందుకే మెడిసిన్ చేశాను. మరి ఎండి క్లీవ్లాండ్ ఒహాయో అమెరికాలో చేశాను. తర్వాత laparoscopy and hysteroscopy Switzerland, London, Germany పలు దేశాల్లో కూడా నేను ఫెలోషిప్ చేసి నేను American Society of Human Reproduction అంటే నేను gynaecologist and test tube baby specialist. So ఇది నేను అక్కడ చేయటం వల్ల నాకు వైద్యరత్న, వైద్య విద్వాన్, అంబేద్కర్ ఎక్సలెన్సీ, వైద్య శిరోమణి అని ఇన్ని అవార్డ్స్ వచ్చినాయి. నేను ఆల్మోస్ట్ రెండు వేల పైన టీవీ షోస్, హెల్త్ షోస్ చేసేదాన్ని. సో దానివల్ల నన్ను పిలిచి ఎమ్మెల్యే టికెట్ ఇచ్చారు. అది మాదిగ పవర్.
మనం ఎవరి పక్కన తిరిగే అవసరం లేదు, ఎవరి దగ్గర చేతులు చాచే అవసరం లేదు. మనది కష్టే ఫలి. ఎందుకంటే మన ఎవ్వరం కూడా ఎవరి దగ్గర తల వంచం, అది మన రక్తంలోనే ఉంది అనిపిస్తుంది. ఎందుకంటే మరి నేను చదువుకున్న చదువులకి మన క్లాస్లో ఎవరు దొరకలేదు నాకు. అందుకే మా హస్బెండ్ నాయుడు.
జై భీమ్ జై రామ్ సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో ఈరోజు మరి ఇంత గొప్ప ప్రోగ్రామ్ని ఈ డిజైన్ చేశారు. ఎస్పెషల్లీ ఈరోజు మహారాణి వీధి మర్రిపాలెం విశాఖపట్నంలో మరి బాబు జగజ్జీవన్ రావు గారు, అంబేద్కర్ గారికి నివాళులర్పించి మరి నాలాంటి వాళ్ళని, అంటే మాది కార్పొరేషన్ చైర్పర్సన్గా నేను ఎన్నికైన తర్వాత ఈరోజు ఇంత ఘన స్వాగతం తీసుకొచ్చి మాదిగ బిడ్డలందరూ కూడా మరి మాకు కావాల్సిన లోన్స్ కానీ, లేకపోతే అంబేద్కర్ భవనం ఎలా ఉందో బాబు జగజ్జీవన్ భవన్ కూడా మాకు కావాలి అని చాలామంది మరి ఇక్కడ ఈ ఏరియాలో సామూహిక భవనం ఒకటి భోజనం కొరకు కావాలని different things they have been requesting. ఎందుకంటే మీకు తెలిసే రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు సిబిఎన్ చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఆల్మోస్ట్ ఏడు లక్షల కోట్ల బడ్జెట్లో నలభై వేల కోట్లు మాదిగలకి అయితే ఎస్సీస్కి సప్లాన్ నిధులు శాంక్షన్ చేసి మరి రోడ్స్ అయితేనేంటి, టాయిలెట్స్ ఏంటి, మరి అంబేద్కర్ విగ్రహాలు అయితేనేంటి, బాబు జగజ్జీవన్ విగ్రహాలు మాదిగలకి మాలలకి అండగా నిలిచారు. ఎందుకంటే ఎప్పుడు మాదిగలు మాలలు ఇద్దరు కూడా రెండు కళ్ళని చెప్తారు చంద్రబాబు నాయుడు గారు. అందుకేకుండా సామాజికంగా దగాబడ్డ మాదిగ జాతిని పైకి తీసుకురావాలి. ఎందుకంటే వీళ్ళకు కూడా జాబ్స్ అయితేనేంటి, ప్రతి ఒక్క దాంట్లో విద్యలో అయితేనేంటి సమానమైన రిజర్వేషన్ కావాలి అని మరి రెండు వేలలోనే మరి ఒక రోజు వచ్చినప్పుడు రెండు వేల సంవత్సరంలో మరి చాలామంది మాదిగ జాతి నిద్రాహారం మాని మరి చంద్రబాబు నాయుడు గారు ఏం చెప్తారో కూడా మరి ఆ రోజు ఆయన కొరకు వెయిట్ చేస్తున్నప్పుడు క్రమశిక్షణకి మారు పేరు మాదిగ జాతి అని చెప్పి ఆయన ఈ వర్గీకరణకి శ్రీకారం చుట్టారు. అయితే కొన్ని కారణాల వల్ల అది కోర్టు కేసుకు వెళ్ళటం, తర్వాత ఈరోజు మరి మేమున్న టైంలోనే మరి మోడీ గారు, మరి మందకృష్ణ మాదిగ గారు నాయకులు ఎంఆర్పిఎస్ అయితేనేంటి, స్టూడెంట్స్ యూనియన్స్ అయితేనేంటి, వాళ్ళందరూ పడ్డ కష్టానికి మరి ఆ అరుంధతి ఉద్యో ఉద్యమాలు అయితేనేంటి, దండోర ఉద్యమం ఇవన్నిటి కూడా ఒక లెక్క అయితే మరి మాదిగలకి అండగా ఉండి పంతొమ్మిది వందల ఎనభై రెండులోనే సీనియర్ ఎన్టీఆర్ గారు మరి ఒక బీజం నాటితే దాన్ని కొనసాగించింది చంద్రబాబు నాయుడు గారు. ఈరోజు మీరు జస్టిస్ పున్నయ్య కమిషన్ ఒకటి చూస్తే ఈరోజు మనకి మాదిగలు కానీ ఎస్సీలు కానీ ఏమన్నా గొడవలు అయితే ఎవరన్నా మన మీద అత్యాచారాలు చేసినా కానీ మరి మనకి వెంటనే చెప్పుకోవాలంటే ఢిల్లీ వెళ్ళాల్సి వచ్చేది ఎస్సీ కమిషన్కి. కానీ ఎస్సీ కమిషన్ అనేది ఆంధ్ర అంటే ఆంధ్రప్రదేశ్కి తీసుకొచ్చి మరి మనకి ఎస్సీ కమిషన్ చైర్మన్ కూడా ఇచ్చి మనకి ఏదైనా భూ తగాదాలు ఉన్నా లేకపోతే మనకి ఏమైనా తగాదాలు ఉన్నా వేరే చోట ఇలా సాల్వ్ కొరకు ఈ ఎస్సీ కమిషన్ తీసు.
అధ్యక్షులు గంట్యాడ చిన్నప్పలరాజుని మాట్లాడుతున్నాను. ఈ రోజున Madiga S C corporation chairperson Undavalli Sridevi గారు మా గ్రామానికి విచ్చేసి, మరి మొట్టమొదటిసారిగా మా గ్రామానికి విచ్చేసినందుకు అభినందన సభ ఏర్పాటు చేయడం జరిగింది. ఈ సభలో మా యొక్క ఎప్పటి నుంచో ఉండిపోయినటువంటి సమస్యని ఆమె దృష్టికి తీసుకెళ్ళాం. అలాగే మా సామాజిక భవనం దగ్గర పైన అందరి దగ్గర పైన పైన భోజనాలు చేసుకోవడానికి అనుకూలంగా లేదు. అదన్నీ కూడా మా గ్రామస్తులందరం కూడా రోడ్డు మీద పెట్టుకోవడం వల్ల, వర్షాల వల్ల, ఎండ వల్ల, అలాగే వాహనాల వల్ల ఇబ్బందులు పడుతున్నాం. ఆ ఇబ్బందులన్నీ కూడా మేడం గారికి తెలియజేయడం వల్ల సానుకూలంగా స్పందించి ఇమీడియట్లీ ఎలాగైనా సరే మీ భవనం పైన అందరికీ సామూహికంగా భోజనాలు ఏర్పాటు చేసుకోవడానికి ఒక భవనం కడదామని చెప్పేసి మాకు హామీ ఇవ్వడం జరిగింది. ఆ విధంగా మా కార్యనిర్వాహక సభ్యులందరూ కూడా ఆమోదం తెలుపుతూ మేడం గారి కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ ఈ అవకాశం మాకు ఇచ్చినందుకు ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం మేడం గారు.
ఇది జై రామ్ జై భీమ్ అసోసియేషన్ జనరల్ సెక్రటరీగా పనిచేస్తున్నారు. మరి ఈరోజు మేడం గారిని తీసుకొచ్చాం. ఆవిడ మాజీ కార్పొరేషన్ చైర్మన్ ఇచ్చారు. మరి విశాఖపట్నంలో విజిట్ ఉంది కాబట్టి ఆ గ్రామంలో కొంచెం వెనకబడి ఉన్న గ్రామానికి కొరతలన్నీ ఆవిడ తెలియపరచడానికి ఆవిడ మా మొరంతా వినిపించుకోవడానికి తీసుకొచ్చాం. ఆ కార్యక్రమంలో పత్రికా విలేకరుల సోదరులు కూడా మాకు సహకరించి మా గోడు ఆ మేడం గారికి వినిపించుకునేటట్టు మీరు సహాయం చేశారు. మరి ఈ ఈ ఏదైతే మా అవసరతలు అక్కర్లు ఉన్నాయో మేడం గారికి రాతపూర్వకంగా తెలియపరిచాం. మేడం గారు కూడా ఇది నేను పెద్దలతో మాట్లాడి లోకేష్ అన్నతో మాట్లాడి మీకు స- సఫలీకృతం చేస్తానని హామీ కూడా ఇచ్చారు. మరి దీంతో మీ గ్రామం నుంచి మేము కమిటీ వాళ్ళం అందరమే గ్రామస్తులు అందరూ సంతృప్తిగా మరి మీ ఒక సంబరంలాగా ఆ, జరుపుకుంటూ మరి ఈ కార్యక్రమం నిర్వహించాం. మరి ఇంతటితో నేను.